హలో అందరికీ, welcome back to our channel. నేను మీ నవ్య. ఈరోజు మన కిచెన్లో చేయబోతున్న రెసిపీ వచ్చేసి బీరకాయ పొట్టుతో పచ్చడి అండి. ఇలా పచ్చడి చేసుకున్నారంటే మీరు ఇంకెప్పుడు కూడా బీరకాయ పొట్టుని అస్సలు పడేయరు. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేనైతే ముందుగానే బీరకాయల్ని ఒక హాఫ్ కేజీ బీరకాయలను అయితే తీసుకొని ఫ్రెష్గా కడిగిన తర్వాత ఈ పొట్టును తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దానికోసం ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, మూడు టమాటోలు, ఒక ఏడెనిమిది వరకు పచ్చిమిర్చి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని దాంట్లోకి ముందుగా పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు అదే బాండీలోకి ఒక one and half tablespoon వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిలని ఇలా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చీలని. ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. వీటిని కూడా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి బీరకాయ పొట్టుని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ అన్నా ఫ్రై చేసుకోవాలి.
ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి మరొక one and half tablespoon వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఒక మూడు టమాటోలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. వీటిని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇది కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని కూడా వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసేసుకొని ముందుగా పల్లీలను వేసేసుకోవాలి. ఒక ఐదారు వెల్లిపాయలు, ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టు అండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఉడికించి పెట్టుకున్న టమాటో, టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని అంతా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో రుబ్బినట్టుగా ఇలా పట్టుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఇప్పుడు దీన్ని అంతా వేరొక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని దాంట్లోకి ఒక one and half tablespoon వరకే ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకొని కొద్దిగా మినపప్పును కూడా వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా శనగపప్పు. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక చిటికెడు పసుపును కూడా వేసేసుకోవాలి. ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పోపుని ఈ పచ్చళ్ళలోకి ఇలా వేసేసుకోవాలి. ఇంతేనండి, మన బీరకాయ పొట్టు పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఇది మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తిన్నారంటే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంతేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే బీరకాయ కర్రీ కూడా చేశానండి నేను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. Thank you అండి. Thank you for watching.